పేర్లతో భూములను కబ్జా చేసి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. వారు వారి నుండి ఈ అసైన్ ల్యాండ్ ఏదైతే ఉందో పేద ప్రజలకు ఆ యజమానులకే హక్కులు కలిగించాలంటూ మన assigned land owner welfare association వారు శివయ్య గారి ఆధ్వర్యంలో ఎన్నో రోజులుగా పోరాటం చేస్తున్నారు. వీరి పోరాటం వెనుక ఏముందని చూసినట్టుగైతే వారి స్వ- ఏం లేదు. ఆ, అదే కాకుండా ఏదైతే పేదవాళ్ళ గురించి ఇంత మన ఇంతగానం వాళ్ళు ఫైట్ చేస్తున్నారో, మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి ఆ పేదవారికి వాళ్ళ పేదవారికి ఏదైతే యజమానులు వాళ్ళకే ఈ హక్కులు కల్పిస్తే వీరు జీవితాంతం ఈ ప్రభుత్వం ఏదైతే ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారిని ఎప్పటికీ గుర్తు గుర్తుంచుకుంటారని చెప్పేసి మా నైన్టీ విఎస్ఎం ద్వారా తెలియజేస్తున్నాం. ఈ అసెంట్ భూమి గురించి ఈరోజు మన Telangana సచివాలయంలో కూడా మన రేవంత్ రెడ్డి.